హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక్కడ మీరు చూస్తున్నదైతే అలుగు, చాలా బాగుంది కదండి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళకైతే ఇవన్నీ సహజం. ఇక్కడైతే గొర్రెలు ఉతుక్కోవడం, పొద్దున్నే తెచ్చి బర్రెలు ఇట్లా నీళ్ళు తాగడం, ఇట్లా చాలా వరకు చూస్తూనే ఉంటాము పోతూ వస్తూ. సిటీలలో ఉండే వాళ్ళకి వచ్చేసి ఇవన్నీ కొత్తగా చూసినట్టు అనిపిస్తుంది, వింతగా అనిపించింది, చాలా బాగుంటుంది వాళ్ళకి చూస్తుంటే అయితే. ఇట్లా ఊరికాడ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇదన్నీ సహజం కాబట్టి వాళ్ళంతగా పట్టించుకోరు. సిటీలలో ఉండే వాళ్ళకి ఏంటంటే కొంచెం రేర్గా చూసినట్టు ఉంటుంది. ఇక్కడైతే చూడండి, చిన్న వేప చెట్టు, అమ్మవారి చెట్టు అయితే ఉంది. అలాగే గుడి కూడా ఉంది. చాలా బాగుంది కదా. ఈ ఇట్లా పారుతూ ఉండే ఈ అలుగు, అక్కడ పక్కనే గుడి, చాలా అంటే చాలా అందంగా ఉంది కదా. అందుకనైతే నేనైతే వీడియో తీశాను, మా ఊరి అందాలు మీకు చూపిద్దామనేసి. ఇక్కడైతే గొర్రెలు ఉతుకుతా ఉన్నారు చూడండి, ఎంత బాగా ఉతుకుతున్నారో. ఇప్పుడు ఇలా ఎవరికి ఏంటి ఉతకడం తెలుసు, ఎవరికి తెలియదు చాలా వరకు. ఊర్ల కాడైతే అందరికీ తెలుసు. సాగల వాళ్ళకి వేస్తే సాకల వాళ్ళు ఉతుక్కొచ్చేటోళ్ళు ఇట్లాగా. ఊర్ల కాడైతే చాలా వరకు అమ్మమ్మలతో నాయనమ్మలతో అయితే కలిసి మనమే పోయి ఉతుక్కునే వాళ్ళమి. చాలా బాగుండేది. కాసేపు ఆడుకొని, కాసేపు ఉతుక్కొని, అట్లా కింద మింద పడి జాలీగా అట్లా కాసేపు అట్లా అట్లా ఉండేసి వచ్చేవాళ్ళమి. అప్పటికి కూడా వస్తామా, అమ్మమ్మలు నానమ్మలు కొడితే కానీ రాము మనము. అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది అనమాట ఇక్కడ ఉంటే. ఊర్లో అందాలు చాలా బాగుంటాయి కదండి. మన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.